హోలీ, రంజాన్ వేడుకల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావులేకుండా ప్రశాంతంగా పండుగలు జరుపుకోవాలని రాయదుర్గం అర్బన్ సిఐ జయానాయక్ సూచించారు. ఈ మేరకు గురువారం ఉదయం రాయదుర్గం పోలీస్ స్టేషన్ వద్ద మత పెద్దలతో ప్రత్యేక సమావేశం నిర్వహించి పలు సూచనలు చేశారు. శుక్రవారం హోలీ వేడుకలతో పాటు నమాజ్ సందర్భంగా మసీదుల వద్ద సందడిగా ఉంటుందని తెలిపారు. పరస్పరం గౌరవించుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. నమాజ్ సమయాల్లో తప్ప మిగతా సమయాల్లో, ముఖ్యంగా రాత్రి వేళల్లో అనవసరంగా రోడ్లపై తిరగకుండా ఉండాలన్నారు. పిల్లలకు బైక్లు ఇవ్వవద్దన్నారు. పోలీసు వారితో అందరూ సహకరించాలని కోరారు.
అనంతపురం జిల్లా రాజశ్రీ ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ గారు ఆధ్వర్యంలో ఆ, రాయదుర్గ పట్టణం, రాయదుర్గ మండల పరిధిలో ఆ, జరగనున్న ఆ, రంజాన్ ఫెస్టివల్ సందర్భంగా అందరికీ అడ్వాన్స్ రంజాన్ శుభాకాంక్షలు. మరియు రేపు శుక్రవారం రోజున హోలీ జరుగుతుంది కాబట్టి వారికి కూడా హోలీ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ, ఇదంతయు రాయదుర్గ మండల పరిధిలో ప్రజలు అందరూ హోలీ సుఖ సంతోషాలతో బాగా చేసుకోవాలి. దాంతోపాటు మనకు రేపు ఫ్రైడే ఉన్నందున మన ముస్లిం మత పెద్దలకు అందరికీ కూడా ఈరోజు రాయదుర్గ పోలీస్ స్టేషన్ పరిధిలో పీస్ మీటింగ్ కండక్ట్ చేశాం. పీస్ మీటింగ్ కండక్ట్లో భాగంగా ప్రతి ఒక్కరూ శాంతియుతంగా వారి ప్రార్థనలు వారు చేసుకోవాలి, వీరి ఫెస్టివల్ ఆ, సం- సంబరాలు వీళ్ళు జరుపుకోవాలి. ఎలాంటి ఆ, ప్రజలకు అ- అశాంతి కలగకుండా, ఎలాంటి గొడవలు అల్లరు చేయకుండా అందరూ శాంతియుతంగా చట్ట పరిధిలో వ్యవహరించాలి, అందరూ చట్టానికి సహకరించాలని చెప్పేసి ఈరోజు ముస్లిం మత పెద్దలందరినీ కోరడం జరిగింది. అదేవిధంగా హిందూ మత పెద్దలను కూడా వారిని కూడా కోరడం జరిగింది. వారు కూడా శాంతియుతంగా ఈ ఫెస్టివల్ని జరుపుకోవాలని చెప్పేసి అందరూ ఏ- ఏకమైపోయి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా శాంతియుత వాతావరణాన్ని మన మండల ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి మా రాయదుర్గం పోలీస్ స్టేషన్ తరఫున అందరినీ కోరడమైనది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.